గిన్నె చూడండి ఎలా మాడిపోయింది. ఇప్పుడు నా టిప్ని యూజ్ చేసి నేనే క్లీన్ చేయాలి. అసలు ఏమైందంటే కాఫీ తాగుదామని పాలు పెట్టుకున్నాను, బాయిల్ అయ్యాయి, వచ్చి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి వెళ్ళాను అనమాట. తాగేశాను. ఇంకా కిచెన్లో ఏం పని లేక రాలేదు ఇటు. కొద్దిసేపటికి కిచెన్లో నుంచి స్మెల్ వస్తుంది. ఏందా అని వచ్చి చూస్తే పాలు గిన్నె మొత్తం మాడిపోయింది. అదేంది నేను స్టవ్ ఆఫ్ చేసి వెళ్ళాను కదా అని అనుకుంటున్నాను, కానీ స్టవ్ ఆఫ్ చేయలేదు, అది ఆన్లోనే ఉంది. మనకి కంప్లీట్గా ఇలా మాడిపోయింది. అలా మర్చిపోతూ ఉంటా ఒక్కొక్కసారి. ఇలా మాడిన గిన్నెని ఫాస్ట్గా ఎలా క్లీన్ చేయాలో చూద్దాము.
మీరు కూడా ఎప్పుడైనా ఇలా మర్చిపోయి ఉంటే కమెంట్ చేయండి. ఎంత madinaginne అయినా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు ఈ టిప్తో.
ఇప్పుడు ఇది క్లీన్ చేయడానికి దీన్ని నిండుగా వాటర్ పోసి సర్పు ఉంటే సర్పు, లేదంటే నేను లిక్విడ్ వేసుకుంటున్నాను సర్పు లేక.
ఇలా బాయిల్ అవుతున్నప్పుడు కొద్దిగా సాల్ట్ కూడా వేసుకొని బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ video కింద పాలు మాడబెట్టిందే కాక మళ్ళీ వాటర్ పోసి గ్యాస్ వేస్ట్ చేస్తున్నారని కామెంట్స్ చేయకండి. గిన్నె కావాలంటే వాటర్ బాయిల్ చేయాలి ఖచ్చితంగా, లేదంటే అంత ఈజీగా క్లీన్ అవ్వదు. ఇలా నైఫ్తో రబ్ చేసేసుకొని తర్వాత స్క్రబ్బర్తో క్లీన్ చేసేసుకుంటే ఈజీగా పోతుంది అనమాట.
చాలా వాటికైతే క్లీన్ అయిపోయింది. ఇది ఇంకోసారి రుద్దుకుంటే సరిపోతుంది.